Hello everyone, ఎలా ఉన్నారు అందరూ?
Welcome to Radi vlogs. మేము చాలా బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
నేను అడగలేదు అనమాట, కొంచెం మంచి డ్రెస్ వేసుకుని ఉన్నాడు కదా, ఎలాగో కనిపిస్తాడులే అనుకున్నాను.
ఫ్లోలో వచ్చేసింది.
అంతే అంట.
విని విని విని
ఆహా ఆహా సరే, ఈ రోజు అయితే ఇంటికి ఫ్రెండ్స్ వస్తా ఉన్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి డిన్నర్ కి ప్రిపేర్ చేస్తా ఉన్నాము. ఏమేం చేస్తున్నాం సత్తి ఈ రోజు మనం?
సాంబార్కి ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ అయినాయి. సో ఆల్రెడీ కట్ చేసి పెట్టున్నాము. ఇంకా టమాటాలు కట్ చేయాలి.
ఎవరు కట్ చేశారు ఇవన్నీ?
ఇవన్నీ నువ్వు కట్ చేసావు. దీంట్లోకి అప్పడాలు ఆల్రెడీ నేనే వేయించాను, అయిపోయింది ఆల్రెడీ. తర్వాత బజ్జీ అనుకున్నాము. ఈరోజు మామూలుగా అయితే మిర్చి బజ్జీ చేస్తాము, బట్ ఈరోజు ఆలు బజ్జీ ట్రై చేద్దాం అనుకున్నాము. ఆలు బజ్జీతో పాటు కొంచెం ఆనియన్స్ ఎక్స్ట్రా కట్ చేసి ఉన్నాము. సో పకోడీ కూడా వేద్దాం అన్న ప్లాన్ అయితే ఉంది.
ఆలు బజ్జీకి కొంచెం ఎక్కువ పిండి తీసుకు ఉంటాం కదా, ఆ మిగిలిపోయిన పిండిని వేస్ట్ పోకుండా అందులో పకోడీ వేస్తాడంట.
Yeah, pakodi
so దానికోసం కూడా ఆనియన్ అది కట్ చేసుకొని పెట్టుకున్నాము. అండ్ ఇంకా ఈ రోజు ఇంకేం చేస్తున్నాం, సాంబారు సాంబార్ చేస్తా ఉన్నాము. అండ్ ఇంకా
main item, star item biryani అయితే.
ఓ బిర్యానీ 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 బిర్యానీకి ఆల్రెడీ నేను మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాను. బిర్యానీకి మ్యారినేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. అంత ముందు అది ఏముంది ఏం తేడా ఉంటుందని కుక్ చేసే వాళ్ళం అనమాట. బట్ ప్రాపర్ గా మనకి మంచి మంచి టేస్ట్ రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా వన్ డే ముందు మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటే చాలా చాలా బాగా వస్తుంది.
యా, ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇంకా ఇంకేం చేస్తున్నాం సతీ?
బీరకాయ పచ్చడి,
యా, బీరకాయ పచ్చడి చేస్తా ఉన్నాము,
వంకాయ కూర
వంకాయ కూర. యా సో యా అది ఇప్పుడైతే ఇంకొక టూ అవర్సే ఉందన్నమాట మనకి టైము. అంటే ఒక ప్రాపర్ గా ఇప్పుడు ఆల్మోస్ట్ త్రీ థర్టీ అట్లా అవుతుంది అనుకుంటా. ఇప్పుడు ఇంకో పది నిమిషాల్లో వెళ్ళి సతీష్ హన్షుని కూడా తీసుకుని రావాలి. హన్షుగడ్ కూడా వచ్చేస్తా ఉంటాడు. కొంచెం ముందే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కానీ ఏదో తెలియని బద్ధకంగా ఉంటది కదా, అదొకటే కాదు చేసినా కూడా వేడిగా ఉంటాయో లేదో ఈ కన్ఫ్యూజన్ కూడా ఉండే. సో అట్లా లాగ్ చేసి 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 ఇప్పుడు ఇంత టైం అయింది. ఇప్పుడైతే ఇంకా చేసేయాలి, ఇంకా స్టార్ట్ చేసేసి టకటక కానిచ్చేయాలన్నమాట. I hope మేము ఒక టూ త్రీ అవర్స్ లో కంప్లీట్ చేస్తాం అనుకుంటా ఉన్నాము. అండ్ ఇంకా హౌస్ క్లీనింగ్ కూడా కొంచెం కొంచెం ఉంది కదా.
కొంచెం ఉంది.
యా, కిచెన్ అయితే కంపల్సరీగా చేయాలి, ఇంకా మిగతా అంతా కూడా ఉంది. ప్యాకింగ్ చేయమంటే సతీష్ చేయాలి నిన్న.
చేశాను,
ఏం చేసావే?
రాత్రి వీడియో చేశాం కదా.
ఓ అక్కడ చేసావా? బెడ్రూమ్ చేయాల.
బెడ్రూమ్ చేయలేదు.
సో యా అదనమాట. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేసి ఇంక టకటక కానిచ్చేద్దాము. అండ్ ఇంకా మీరు వీకెండ్కి ఏం స్పెషల్ చేసుకుంటున్నారు అనేది అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ రోజు అయితే కొంచెం ఈజీ ఐటమ్స్ అనుకున్నాను. యాక్చువల్గా ముందు వేరేవి అనుకున్నా అనమాట, లైక్ మిరపకాయ బజ్జీ ఇట్లా వేరేవి అనుకున్నాను. బట్ ఇప్పుడు ఆలు బజ్జీ వేస్తున్నాను కదా, దానికి ఆల్టర్నేట్గా ఏమైంది అంటే ఇంట్లో కొన్ని ఐటమ్స్ లేవు. సో మార్నింగ్ నుంచి సతీష్ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నా అనమాట నేను. తను వెళ్ళి కొంచెం ఏమైనా తీసుకొస్తాడు కావాల్సినవి అట్లా అని చెప్పి. ముందే వెళ్ళి తెచ్చుకోవటానికి కూడా కుదరలేదు. బట్ తను ముందే చెప్పినా కూడా ఆబ్వియస్లీ నేను పొద్దున్నే వెళ్ళి తీసుకొస్తాలే అట్లా చెప్తాడనమాట. అట్లా ఆ రోజు అయితే ఇంకా కుదరలేదు, తనకు వెళ్ళటానికి అస్సలు కుదరలేదు. సో ఇంక ఇంట్లో ఉన్న వాటితోనే ఏం చేయగలను అనుకొని ఇంకా ఫైనల్లీ ఇవి ఇవి అనుకున్నా అనమాట. బీరకాయ ఉంటే బీరకాయ పచ్చడి ఇట్లా, ఇంకా బజ్జీ వేయటానికి మిరపకాయలు లేవు కాబట్టి ఆలుతో వేద్దాము ఇట్లా పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఇక్కడైతే ఒక పక్క సాంబార్ అయిపోతా ఉంది, ఇంకో పక్క సతీష్ చేస్తా ఉన్నాడు కదా, అది బిర్యానీలోకి రైస్ అన్నమాట. అండ్ ఆ వెనక బీరకాయకి బీరకాయ పచ్చడికి బీరకాయ అది ఫ్రై చేసుకొని పెట్టుకుంటా ఉన్నాను. సో నాకు నాలుగు స్టవ్లు ఉన్నందుకు నేను నాలుగిటిని వాడటానికి చూస్తూ ఉంటా అనమాట. సో అప్పుడే మనకు కొంచెం త్వర త్వరగా కూడా కంప్లీట్ అయిపోతూ ఉంటాయి కదా. అండ్ ఇంకా ఇక్కడైతే నేను ఇన్స్టంట్ పాట్లో ఆల్రెడీ పప్పు పెట్టేశాను. సో దాని ముందు కొంచెం ఉట్టిపప్పు ఒకటి కొంచెం పక్కకు తీసుకొని పెట్టుకుంటాను. పప్పు అయిపోయిన తర్వాత మిగతా పప్పుతోటి సాంబార్ పెట్టుకుంటూ ఉంటాను. సో మోస్ట్లీ చాలామంది ఇలానే చేస్తూ ఉంటారేమో కదా.
నేను మిక్సీ పట్టాలి ఇప్పుడు అది ఎందుకురే?
నాకు తలకలు తలకోకుంటే నచ్చదు. ఏమన్నా పప్ప తల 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 తలకలు
నాకు అర్థమైంది రే, నువ్వు dish washer twenty four by seven on చేయాలనే ఫిక్స్ అయ్యు. డిష్ వాషర్ని twenty four by seven on చేయాలని ఫిక్స్ అయ్యు, అంతేనా?
అంతేగా.
నాకు అంట్లు పెట్టడానికి నువ్వు ఉండగా నాకు బాధ ఎందుకు చెప్పు.
అదే కదా. ఒకసారి
ఇప్పుడు ఏం జరిగిందో చెప్పనా? యాక్చువల్ గా నేను ఆల్రెడీ అది కలిపేశాడు అనమాట. కలిపేసి అది అక్కడ పెట్టుకుంటున్నాడు గెరిట అది. నేను అప్పుడే కెమెరా పట్టుకొని వచ్చాను, మళ్ళీ మళ్ళీ గెరట తీసుకొని కలుపుతా ఉన్నాడు.
అదే రే అడగటం మర్చిపోయి ఇందాక బీరకాయలు ఉడికినట్టున్నాయి, చూసుకుంటావు ఒకసారి.
ఉడికినాయా? ఓకే, నాకన్నా నీకే బాగా తెలుసు కదరే, ఒక పెట్టు.
Of course.
So ఈ మధ్య డిష్ వాషింగ్ డ్యూటీ అయితే సతీష్ ఇచ్చేసా అనమాట. డిష్ వాషింగ్ డ్యూటీ అంటే డిషెస్ అన్ని తనే వాష్ చేయటం అట్లా కాదు, డిష్ వాషర్లో పెడతాం కదా. సో అది అంతకు ముందు ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాడనమాట. చాలా వరకు మీరు అంటే చూసే వాళ్ళందరికీ ఏమని ఉంటుందంటే సతీష్ చాలా హెల్ప్ చేసేస్తాడు అట్లా అని చెప్పి. సతీష్ నిజంగానే చాలా హెల్ప్ చేస్తాడు. బట్ ఆ హెల్ప్ ఎలా ఉంటది అంటే తనకు నచ్చినప్పుడు చేస్తాడనమాట. బట్ మనకు అట్లా కాదు కదా, నచ్చినా నచ్చకపోయినా ఎప్పుడు కూడా చేస్తూనే ఉండాలి. సో అలా అందుకని చెప్పి ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో మరీ కొంచెం పని ఎక్కువైపోతుంది అని చెప్పి తనకి ఇంకా అదొక రెస్పాన్సిబిలిటీగా ఓకే డిషెస్ మాత్రం అంటే తనే అన్నాడు నేను పెడతాలే అని చెప్పి, ఓకే అయితే ఇంకా అది ఖచ్చితంగా నీ రెస్పాన్సిబిలిటీ అని. బట్ స్టిల్ మనం ఊరికే ఉండం కదా, అవి అక్కడ చూస్తూ ఉంటే ఒక రోజు చూస్తాము, ఒక నైట్ చూస్తాము, మార్నింగ్ అయినా లేసి పెడితే పర్లేదు, పెట్టకపోతే వెళ్ళి పెట్టుకోవాల్సిందే కదా. సో అదే జరుగుతూ ఉంది. బట్ అంత ముందుతో కంపేర్ చేసుకుంటే కొంచెం అయితే మాత్రం బెటర్ అయ్యాడనమాట. ఎంతో కొంత ఎవ్రీడే రోజుకి మాకు కనీసం ఈజీగా టూ టైమ్స్ అన్నా పెట్టాల్సి ఉంటుంది, ఒకసారి త్రీ టైమ్స్ కూడా అవుతుంది ఎప్పుడైనా ఇలాంటి కొంచెం ఎక్కువ పని ఉన్నప్పుడు. సో ఆ త్రీ టైమ్స్ టూ టైమ్స్ ఉన్నప్పుడు ఒక్కసారన్నా పెడతా ఉన్నాడు అనమాట. సో అది కూడా కొంచెం అయితే హెల్పే కదా, సో పర్లేదని చెప్పొచ్చు. అండ్ ఇంకా ఇక్కడైతే నేను సో రైస్ అది బిర్యానీకి రైస్ అది ఆల్రెడీ ప్రిపేర్ పక్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా వంకాయ కర్రీ అది ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. సో వంకాయ కర్రీ చాలా ఫాస్ట్గానే అయిపోతూ ఉంటుంది కదా. నాకు చిన్నప్పుడు అస్సలు నచ్చని వంట అంటూ ఏమైనా ఉంది అంటే అది వంకాయ అనమాట. అస్సలు అంటే అస్సలు నచ్చదు. ఇంకా ఎప్పుడైనా మా ఇంట్లో చేశారు అంటే ఇంకా ఆ రోజు నాకు ఏడుపే అని చెప్పొచ్చు. బట్ ఇప్పుడు అంత కాదు, స్టిల్ దాన్ని చూస్తే తినబుద్ధి కాదు కానీ బట్ టేస్ట్ అయితే బాగానే ఉన్నట్టుంటది. మెయిన్గా ఇప్పుడు చూసారు కదా, ఈ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఇవి కలిపి పేస్ట్ అదేంటిది మిక్సీ పట్టి పేస్ట్ వేస్తే మాత్రం నాకు కొంచెం నచ్చుతుంది.
Oh. Mommy.
హలో హంచ్, ఏంటది
Slime!
స్లైమా? ఎవరిచ్చారమ్మా నీకు? ఇప్పుడు మేము ఇల్లు క్లీన్ చేసుకున్నామని ఎవరో చెప్పారు కదా నీకు.
Yeah, because I got it from Treasure Box.
వచ్చేసా.
Cookies.
You made cookies?
Yeah, cookie Play-Doh.
Nice Anshulu. ఏవి మరి నాకేవి కుకీస్?
Play-Doh cookies.
Play-Doh కుకీసా?
Yeah, but it's no.
Not real cookies.
But it, but you can pretend like, like that.
<laughs> I can
I'm going to school. But are you going to school? No, you're not. You're a grown up.
see. Hansh అయితే అసలు ఎంత అల్లరి చేస్తున్నాడంటే నేను మాటల్లో చెప్పలేనన్నమాట. అసలు అంతకుముందు నేను చూసిన హన్షేనా అనిపిస్తా ఉంది ఇప్పుడు హన్షని చూస్తా ఉంటే. అంటే ఇప్పుడు ఏం చేయలేదు, బట్ విడిగా అయితే చాలా, అంటే మామూలుగా అయితే మాత్రం ఎంత అల్లరి చేస్తా ఉన్నాడో అసలు. ఒక్క నిమిషం కదలకుండా ఉండే ఉండే పనే లేదనమాట. ఎప్పుడు ఏది ఏది తీద్దామా, దేంతో ఆడదామా, ఇక ఇదే పని అయిపోయింది. అండ్ ఇంకా ఇక్కడైతే నా కర్రీ అది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. వంకాయ కర్రీ అది కూడా. కర్రీ అయితే మాత్రం చాలా బాగుంది. నేను చెప్పాను కదా నాకు చిన్నప్పుడు అసలు అంటే అసలు నచ్చదని. అప్పుడు కూడా నాకు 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 తింటామంటే నచ్చేది కాదు, కానీ ఎవరైనా పెడితే మాత్రం నాకు బాగానే తినేసేదాన్ని అనమాట. బట్ ఇప్పుడైతే మాత్రం నేనే చేసుకుంటున్నాను కదా, అందువల్ల ఏమో నాకు బాగానే నచ్చుతుంది. ఇందాకే చెప్పాను కదా అల్లరి బాగా చేసేస్తా ఉన్నాడు అని చెప్పి. ఇక్కడ చూసారు ఏం చేస్తున్నాడు, రెండు పేపర్లు తీసుకొని అవి ఏవో స్కేటింగ్ బోర్డ్స్ ఏమో అంట, సో వాటి మీద అట్లా జారాలని చూస్తా ఉన్నాడు. ఆడుకున్నంతసేపు బాగానే ఉంటది, ఎప్పుడైనా పడితే ఎంతకంత గోల చేస్తారు కదా. అండ్ ఇంక ఇక్కడైతే నా సాంబార్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో అండ్ ఇంకా ఓ పక్క ఆ బీరకాయ పచ్చడి కూడా అయిపోతా ఉంది. అండ్ ఈ మిక్సర్ గురించి కూడా నన్ను చాలా మంది అడుగున్నారనమాట, సో ఏ బ్రాండ్ ఏంటి అని. ఇదైతే Hamilton Beach mixer.
I got a photo.
ఏంది
I got a photo. I got a photo.
పోయి తింటావా?
Huh?
వెళ్ళి తింటావా?
Huh? No.
తినవా?
Okay, I will call them. I will call them and tell them Hansh is not eating. Please don't come. Go finish it.
అసలు ఆటలు తప్ప తిండి లేదు, ఏమి లేదు.
దా డాడీ, నువ్వు ఉప్పు చూద్దు కానీ
అది
ఉప్పులు మాత్రం చూడరు, తింటారు. అయిపోయిన తర్వాత బిర్యానీ బాగా తింటాడు, బట్ ఉప్పు మాత్రం చూడరు.
అది
చూడు డాడీ, కళ్ళు మూసుకుంది నీకు.
ఉప్పుకుంది,
ఉప్పు ఉందా? సో కారం
కారం పెద్దగా లేదు,
ఏనా పచ్చిమిరకాయలేనా? ఇంకా
పచ్చిమిరపకాయలు బెటర్.
అసలు ఈ అబ్బాయిలు ఎంత చేస్తారో అన్నమాట. ఇప్పుడు ఆ చికెన్లో ఉప్పు కారం అవన్నీ వేస్తాం కదా, మామూలుగా మ్యారినేషన్ అది చేస్తాం కదా. సో బిర్యానీకి ఏంటంటే మనం మామూలుగా కర్రీకి అయితే కుక్ చేస్తాం కాబట్టి తర్వాత లాస్ట్లో చూసుకున్నా సరిపోతుంది. ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. బట్ ఇట్లా బిర్యానీ డైరెక్ట్గా బిర్యానీ అంటే దమ్ చేసేటప్పుడు మనం చూడలేం కదా, ఇంకా ఫైనల్గా అయిపోయిన తర్వాత తక్కువైతే అయ్యింది, లేకపోతే అంటే అప్పుడు ఇంకా యాడ్ చేయలేం, చేసినా కూడా అంత మంచిగా కలవదు అనమాట. సో ముందే చెక్ చేయాలి. సతీష్ ఆ పని మాత్రం అస్సలు చేయడు అనమాట, నేను మాత్రం చేయాలి. సో మోస్ట్లీ నేను తను ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి నేనే చెక్ చేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. బట్ ఒక్కొక్కసారి మనకు కూడా అర్థం కాదు కదా, సెకండ్ ఒపీనియన్ ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా, అట్లాంటప్పుడు మాత్రమే పిలుస్తాను. బట్ అప్పుడు కూడా ఎంత కష్టపడతాడో దాన్ని చూడటానికి. అలాంటప్పుడే అనిపిస్తుంది అనమాట నాకు, ఎంత చేస్తున్నారు అసలు అని చెప్పి. ఎందుకంటే ఈవెన్ మ్యారేజ్ బిఫోర్ నేను కూడా ఏమీ మంచిగా ఆ చికెన్ అవన్నీ రా రాగా ఉన్నప్పుడు పట్టుకొని కూడా పట్టుకోలేదన్నమాట. ఎందుకంటే అవసరం కూడా రాలేదు, శుభ్రంగా మా అమ్మే చేసేది, మేమేమి చేయాల్సిన పని లేకుండా ఉండేది. సో మేము మేము పట్టుకోలేదన్నమాట. మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ గెరెట్తో పట్టుకొని తిప్పుతా ఉండేదాన్ని, తర్వాత ఎన్నాళ్ళు తిప్పుతాను చెప్పండి, ఇంకా తర్వాత చేత్తో అలవాటు చేసుకున్నాను.
I can see you.
Hanshu, hair, do hair like this. Look at mommy and uh, hair like this.
I can see you. I can see you. I can see you, Mom. I can see the camera.
ఊరికే కదలకుండా కూర్చొని తింటే ఎట్లా, మళ్ళీ గుడ్ బై అయిపోతా ఉంటాడు కదా, పక్కన ఏదో ఒకటి చేస్తా ఉండాలన్నమాట. సో ఏం దొరుకుతుందా అని చూసుకుంటా ఉంటాడు. సో అక్కడేవో ఆ గాగుల్స్ అవి పెట్టుంటే అవి హన్షివే, ముందు ఆయన పెట్టుకున్నాడు, ఆ తర్వాత వెళ్ళి వాళ్ళ నాన్నకు పెట్టుకున్నాడు. నాకు చాలా ఫన్నీగా అనిపించింది అనమాట. సతీష్ అవి పెట్టుకొని అలానే డిషెస్ అవి కూడా వాష్ చేశాడు. ఓకే నేను పోతున్నా. Look at me, smile,
Huh? I'm gonna vacuum you.
I pinch you.
Vacuum it. Go. Go. Go.
So almost వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి. సాంబార్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా బీరకాయ పచ్చడి చేస్తాము, వంకాయ కర్రీ చేస్తాము, ఒక పక్క బిర్యానీకి అది కూడా ఆవెన్లో అది కూడా పెట్టేశాను కదా. అండ్ ఇంకా ఇంకా బజ్జీలు ఒక్కటి చేయటానికి ఉందన్నమాట. సో దానికి ఇక్కడ నేను పిండి అది కలుపుకుంటా ఉన్నాను. నేను ఆల్రెడీ కొంచెం జల్లించుకొని అది వెళ్తే ఈ లోపు హంచగాడు వచ్చి తీసేసుకున్నాడు అనమాట. సరే బాగానే చేస్తున్నాడు కదా అని చెప్పి వదిలేశాను. పెద్దవుతున్న కొద్దీ గోల కాకుండా ఇంకేదైనా చేస్తేనే మంచి పని ఏమన్నా ఉంది అంటే కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. తన పనులు తను చేసుకుంటా ఉన్నాడు. అండ్ అలానే నాకు కూడా ఏమైనా కొన్ని కొన్ని చిన్న చిన్నవి, లేకపోతే నా ఫోన్ తెమ్మంటేనో, నా ఫోన్ ఛార్జింగ్ పెట్టమంటేనో, లేకపోతే ఏవో ఒకటి వాటర్ తెమ్మంటేనో, సో ఇలాంటి పనులన్నీ చేసి పెడతా ఉన్నాడు అనమాట. సో అవి కూడా ఎంత ఇంత రిలీఫ్ ఇస్తుందా అని చెప్పి ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది. అండ్ హన్ష్ కూడా పర్లేదన్నమాట, చాలా కొంచెం కొంచెం ఇండిపెండెంట్గా ఉంటా ఉన్నాడు. సో అది నాకు బాగా అనిపిస్తూ ఉంది. వెళ్ళి వాడి స్నానం వాడే చేస్తాడు, వాడి బట్టలు అవన్నీ వాడే వేసుకుంటాడు, లోషన్లు కానీ అవన్నీ కూడా వాడే చేసుకుంటాడు అనమాట. సో బాగా అనిపిస్తూ ఉంది. అండ్ ఇంక ఇక్కడైతే బజ్జీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతూ ఉన్నాయన్నమాట. బజ్జీలు చాలా బాగున్నాయి. బట్ ఒక్కటే మిస్టేక్ ఏంటి అంటే కొంచెం మా ఫ్రెండ్స్ వచ్చేసరికి చల్లారిపోయాయి అనమాట. సో ఆలు బజ్జీ నాకు తర్వాత అనిపించింది వేడి వేడిగా ఉంటేనే చాలా బాగుంటాయేమో అని చెప్పి, ఎందుకంటే నేను వేసే టేస్ట్ చూస్తే చాలా బాగున్నాయి అసలు. కొంచెం చల్లారిపోయిన తర్వాత అంత బాగా అనిపించలేదు, బాగానే ఉన్నాయి. బట్ వేడి వేడి మీద ఉన్నప్పుడు చాలా బాగుంది. పొటాటో కానీ అది బాగుంది. ఏంటి చెప్పు?
I say Audie Block.
You say Radi vlogs. Okay. అమ్మ
Can you speak?
Hey guys, how are you?
Hey guys, how are you? What? Welcome to Audie Block.
Okay.
So, so we are having, so we are getting ready
For what?
for our breakfast for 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 the kids.
For the kids.
Yeah, what's that too?
That's pappu.
No, this one.
This this one, right? Pappu.
Papu.
Uh.
And how about that?
This one bhaji.
Yeah.
Chappu bhaji.
Bhaji.
We have bhaji here.
And now what is that? Oh,
That one is sambar. Fish.
what?
They will come. Hmm. Hey guys, uh, food preparation అయితే కంప్లీట్ అయిపోయింది. అందుకే మా ఫేస్లో కొంచెం హ్యాపీనెస్ కనిపిస్తూ ఉండుంటుంది. ఒక టూ త్రీ అవర్స్ మాత్రం ఫుల్ బిజీగా అయిపోయాయి అనమాట. సతీష్ ఏమో కొంచెం క్లీన్ చేస్తూ ఉన్నాడు, నేనేమో రిమైనింగ్ ఏమన్నా ఉంటే కుక్ చేస్తూ ఉన్నాను.
Okay, I keep going one while.
సో చాలా full హడావుడి అయిపోయింది అనమాట లాస్ట్లో అయితే మాత్రం.
So we are going to with everybody.
But అనుకున్నవన్నీ అయితే Complete చేశాను.
Let's go.
సో ఏం చేసాము అనేది అయితే నేను ఫస్ట్లో చెప్పాను కదా, అవే ప్రిపేర్ చేసామన్నమాట. బిర్యానీ చేసాము ఈరోజు. బిర్యానీ ఆయిల్ లెస్ బిర్యానీ అని చెప్పొచ్చు కదా, ఆయిల్ అయితే మర్చిపోయా అనమాట. బట్ పర్లేదు, బాగానే ఉంది టేస్ట్ అయితే మాత్రం. అండ్ ఇంకా కొన్ని బజ్జీలు వేసాము, ఆలు బజ్జీ.
So,
and ఇంకా రైస్ మామూలుగా వైట్ రైస్ పెడతాను కదా, వైట్ రైస్ పెట్టాను. అండ్ ఆ తర్వాత ఇంకా కర్రీస్కి వచ్చేసరికి వంకాయ కర్రీ చేశాను నేను. ఇంకా ఇంకా పచ్చడికి వచ్చేసరికి రోటి పచ్చడికి వచ్చేసరికి బీరకాయ రోటి పచ్చడి చేశాను. ఓకే. అండ్ ఇంకా పప్పు సాంబార్ సాంబార్ పెట్టాను కదా ఎట్లాగో, సో దాని అది పెట్టే ముందు పప్పు కూడా కొంచెం తీసి పక్కన పెట్టుకుంటా అనమాట. కొంచెం ఉసిరి ఉట్టి పచ్చ ఉట్టి పప్పు కావాలంటే వేసుకుంటారు అని చెప్పి. హన్షులు keep calm. No Hanshu, give me my phone.
Taking video.
Okay, that's done. And ఇంకా పప్పులోకి రెండు పచ్చళ్ళు కూడా పెట్టాను. ఇవి రెండు అమ్మ పంపిందనమాట, ఉసిరికాయ పచ్చడి అండ్ ఇంకా గోంగూర పచ్చడి, కొత్త పచ్చళ్ళు. సో చాలా బాగున్నాయి టేస్ట్ అయితే మాత్రం. అండ్ ఇంకా నెయ్యి ఆల్రెడీ ఉన్నది వాడేసాను అనమాట బిర్యానీలోకి, అట్లా కొత్తది కరగబెట్టాను. అండ్ ఇంకా ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత పెరుగు తీసి బయట పెడితే ఈ రోజుకైతే కుకింగ్ కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇవి నేను చేసిన నేను చేసినవన్నీ అయితే మీకు ఎలా అనిపించింది అన్నది అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఈ వీడియో కూడా మోస్ట్లీ ఇంతటితో ఎండ్ చేస్తాను. సో నా వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See next vlog. Bye bye.